B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఊళ్ళో నుండి ఊరు మొదటికి చేరిన దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడవలూరు మండలం గండవరం గ్రామంలో టీడీపీ నాయకులు పౌర సరఫరాల శాఖ రాష్ట్ర డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో ఊరి మధ్యలో ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించి ఊరి మొదట్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ రోడ్డు విస్తరణలో భాగంగా ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతూ ఉండడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించామని, దీనికి తోడు ప్రముఖ శైవ క్షేత్రమైన గండవరం ఉభయ కాళేశ్వరుని రథోత్సవం, కళ్యాణోత్సవం పురస్కరించుకుని గ్రామాల భారీ ఎత్తున ప్రజలు హాజరవుతారని, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా గ్రామాల రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగిస్తున్నామన్నారు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.